ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులా రాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా జూలై మాసం 2025వ సంవత్సరం 29వ తారీఖు మంగళవారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైన ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు మరియు ఈ రాశిలో ఉండే నక్షత్రాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరితో ఈ వీడియోని షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి.
తులా రాశి వారి యొక్క దినఫలాలు తెలుసుకునే ముందుగా రేపటి రోజున పంచాంగ వివరాలు చూసుకుంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, తారీఖు 29వ తారీఖు జూలై మాసం 2025 సంవత్సరం, వారం మంగళవారం అవుతుంది. ఈ రోజుకుంటే విశేషత ఏంటంటే కనుక శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చాలా విశేషం. మీ ఇంట్లో మీ చేత్తో చక్కగా వ్రతం చేసుకున్నట్లయితే మీకు సౌభాగ్యం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. ఈరోజు తిథి పంచమి రాత్రి 12:40 దాకా ఉండి తర్వాత షష్ఠి వస్తుంది. నక్షత్రం ఉత్తర నక్షత్రం రాత్రి 8:31 దాకా ఉండి తర్వాత హస్త నక్షత్రం వస్తుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:21 ప్రారంభమై 9:52 దాకా కూడా ఉంటాయి. రాత్రి మరొక దుర్ముహూర్తం 10:59 ప్రారంభమై 11:43 దాకా ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం 12:53 ప్రారంభమై 2:35 దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు కన్యా రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని చూసుకుందాం. అలాగే ఈరోజు మంగళవారం కాబట్టి మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల ఈరోజు అంతా కూడా సమస్త కార్యాలయంలో విజయం కలుగుతుంది, ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోండి. తద్వారా ఈ రోజంతా కూడా మీకు సకల కార్యాలు విజయవంతమవుతాయని తెలియజేస్తూ తులారాశి వారి నక్షత్రాలు చూసుకుంటే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి కిందకు వస్తారు. తులారాశి వారికి చూసుకుంటే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సభ్యుల మధ్యన వివాదాలు, సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. చెప్పుడు మాటలు విని నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏం చెప్తే అది నమ్మకండి.
ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త. భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి, ఖర్చులు పెట్టాలి. శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయటం, ఇంట్లో వస్తువులు పాడైపోవటం, వ్యవహారాల వల్ల కొన్ని రకాల వ్యవహారాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. ఎప్పటి నుంచో ఉన్న మిత్రులు శత్రువులుగా అయ్యే అవకాశం, ఈర్ష్యాద్వేషం బాగా పెరిగే అవకాశం కనపడుతుంది. వివాదాలకి కోపతాపాలకి దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక పరిస్థితి అయితే కనుక పర్వాలేదు, కాస్త సంతృప్తికరంగానే ఉంటుంది. మిత్రులతో వివాదాల పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి. బంధువులతో చికాకులు బాగా కనపడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. వివాహ శుభకార్యాలు ఆలస్యంగా కుదిరే పరిస్థితులు ఉన్నాయి. ప్రయాణాలలో తొందరపాటు నిర్ణయాలు చేయకండి. వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి. నిలకడలేని ఆర్థిక పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆర్థికంగా జాగ్రత్త తీసుకోవాలి. దురుసుగా మాట్లాడటం వల్ల, గొడవలు పెట్టుకోవటం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. క్రయ విక్రయాలలో జాగ్రత్త. రాతకోతలు, డాక్యుమెంట్స్ వ్యవహారాలలో జాగ్రత్త. రిజిస్ట్రేషన్ వ్యవహారాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కనుక ప్రతి విషయంలోనూ జాగ్రత్త తీసుకోకపోతే ధననష్టం కనపడుతుంది. అలాగే రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎక్కువగా రుణాలు చేయడానికి ప్రయత్నం చేయకండి. అలాగే కుటుంబ సభ్యులతోటి గొడవలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ తగ్గుతోంది. అనవసరమైన ప్రేమ వ్యవహారాలు, సెల్ ఫోన్ వ్యామోహాలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు స్వల్ప ఒడిదుడుకులు కనపడుతున్నాయని చెప్పచ్చు. స్త్రీలకి భర్తతోటి సరైన సఖ్యత లేకపోవటం, కుటుంబ వివాదాలు, అనుమానపు ఆలోచనలు, సమస్యలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి అనవసరమైనటువంటి వ్యవహారాల వల్ల కానీ, వ్యాపారాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ ఇబ్బందులు కనపడుతున్నాయి. ధన నష్టం కనపడుతుంది. అలాగే షేర్లు, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మాత్రం ఈరోజు మంచిది కాదు. ఈరోజు ముఖ్యంగా ఈ రాశి వారి దగ్గరలో ఉండేటటువంటి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం మంచిది. మహాకాళి స్తోత్రాన్ని లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కనుక మీరు పారాయణం చేసుకుంటే ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.